Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీరు ఈ చిన్న పనిని రహస్యంగా చేస్తే చాలు, మీరు కోరుకున్న వ్యక్తులు ఎంత మొండివారైనా సరే మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతారు. మనం ఇష్టపడే వ్యక్తులు కలుసుకోవటం కోసం ఎన్ని రకాల పరిహారాలు చెప్పుకుంటున్నాము. అలాంటివి చేసి ఎంతమందికో కూడా రిజల్ట్ అనేది వచ్చింది. అలాగే కొంతమందికి రిజల్ట్ రాని వాళ్ళు కూడా ఉన్నారు, కానీ వాళ్ళకు కూడా రిజల్ట్ అనేది వచ్చింది. ఎప్పుడైనా సరే చేసిన పరిహారం అనేది వృధా పోదు, మీకు కొంచెం లేటుగానైనా వచ్చింది. ఎందుకంటే మనకి మన ఐదు వేళ్ళు ఎలాగైతే ఒకలాగా ఉండవో మనుషుల మనస్తత్వాలు అనేవి ఒకలాగా ఉండవు అనమాట. ఒక్కొక్కరు ఏంటంటే తొందరగా కలిసిపోతారు, ఒక్కొక్కరు ఏంటంటే బాగా బెట్టు చూపిస్తారు, మొండిగా ఉంటారు, సతాయిస్తూ ఉంటారు. కొంతమందికి అసలు ప్రేమే ఉండదన్నమాట. ఇట్లా రకరకాలుగా ఉంటా ఉంటారు కాబట్టి కొంచెం లేట్ అవ్వచ్చు. అలాగే మనకి జాతకాల్లో కూడా కొంచెం ఏదైనా దోషాలు, గ్రహాలు అనేవి అనుకూలించకపోవటం వల్ల కూడా సమస్య అనేది ఇంకొంచెం సాగి సాగుతుందనమాట. కాబట్టి అలా కాదు, మాకు అసలు వెంటనే రిజల్ట్ అనేది రావాలి, మేము ఇంకా అంటే ఎన్నాళ్ళు వెయిట్ చేస్తాము, జీవితం మొత్తం కూడా వెయిట్ చేయాలి అని అంటే ఎవ్వరికి కూడా అంత ఓపిక ఓర్పు అనేది ఉండదు. కాబట్టి అలాంటి వాళ్ళు త్వరగా మా దగ్గరికి రావాలి, మేమే దిక్కు కావాలి, వాళ్ళు మమ్మల్ని తప్ప కలలో కూడా వేరే వాళ్ళని తలుచుకోకూడదు, వాళ్ళ జీవితంలో ఇంకా ఎవరితో కలిసి ఉండటానికి వీల్లేదు, మాతోటే ఉండాలి. ఒకవేళ ఉండకపోతే వాళ్ళు అలాగైనా ఉండాలి, కానీ వాళ్ళు వేరే వాళ్ళకి ఎవరికి సొంతం కాకూడదు, వేరే వాళ్ళని ప్రేమించకూడదు అని చెప్పేసి ఎవరైతే మీరు అనుకుంటారో అలాంటి వారికి ఈ పరిహారం అనేది తప్పకుండా పనిచేస్తుంది. అలాగే వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే మిమ్మల్నే వెతుక్కుంటా, మీ ఆలోచనలే చేస్తా మీ దగ్గరకు రావటం అనేది ఖాయం. అయితే మీ ప్రేమలో సిన్సియారిటీ అనేది ఉండాలి. అంటే ప్రేమించిన అమ్మాయి కోసమైనా, లేదా అబ్బాయి కోసమైనా, లేదా భార్యాభర్త భర్తలు ఒకరికొకరు కొంతమంది ఏంటంటే గొడవలు పడి విడిపోతూ ఉండటము, విడాకులు తీసుకోవాలని అనుకోవటము, ఎప్పుడు కూడా అంటే మనసులు అనేవి కలవు అనమాట. మనుషులైతే కలిసి ఉంటారు కానీ మనసులు ఎప్పుడు కూడా కలవు అనమాట. ఇలా ఇక దూరం అయిపోదామని నిర్ణయాలు తీసుకోవటం అవ్వచ్చు, లేకపోతే ప్రేమించిన అమ్మాయి అంతకు ముందర బాగా మాట్లాడింది, తర్వాత మధ్యలో ఆపేయటం మొదలుపెట్టింది, లేకపోతే ప్రేమించిన అబ్బాయి ఫస్ట్లో నాతో బాగున్నాడు, తర్వాత మళ్ళీ ఆపేసేసాడు, లేదా కొన్నాళ్ళు కలిసి మెలిసి సంతోషంగా ఉన్నాము, లేక ఎవరన్నా థర్డ్ పర్సన్ వచ్చి మా ఇద్దరి మధ్యకి ఎవరన్నా థర్డ్ పర్సన్ వచ్చారు, అది ఆడవాళ్ళు అవ్వచ్చు మగవాళ్ళు అవ్వచ్చు, అట్లా వాళ్ళ వల్ల మా మధ్య ఆ ప్రేమ అనేది తగ్గిపోయింది, లేకపోతే అనుమానం వచ్చింది, అనుమానంతో దూరం అయిపోయాము, మేము చేసిన తప్పు ఏమీ లేదు, అయినా కూడా మా మీద నిందలు పడ్డాయి, మా మీద అనుమానంతో మమ్మల్ని దూరం చేస్తున్నారు, జనం మా మీద అట్లా చాడీలు చెప్తున్నారు, అట్లా క్రియేట్ చేస్తున్నారు, మేము ఎలా అంటే ప్రూవ్ చేసుకోవాలో కూడా మాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అట్లా మీకు ఎలాంటి సమస్య ఉన్నా వన్ సైడ్ లవర్స్ కోసం కూడా ఈ పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుంది. అంటే వాళ్ళు మీకే సొంతం. ఇంకా వాళ్ళు ఎక్కడికి వెళ్లకుండా ఎంత లేట్ అయినా ఎక్కడ ఉన్నా సరే మీ దగ్గరకు రావాలి. మీ మీ అంటే కలలోనైనా సరే వేరే వాళ్ళని తలుచుకోవటం కానీ, లేదా మనసు మార్చుకొని వేరే వాళ్ళని లవ్ చేయటము, వాళ్ళని దగ్గరకు చేసుకోవటము, ఇలాంటివి ఏవి చేయకుండా ఈ పరిహారం బాగా పనిచేస్తుంది. ఇది వందకు వెయ్యి శాతం తిరుగులేని పరిహారం. ఈ పరిహారాన్ని మన పూర్వీకులు అవ్వచ్చు, మన పెద్దవాళ్ళు అవ్వచ్చు, పెద్ద పెద్ద ఋషులు లాంటి వాళ్ళు, మునులు లాంటి వాళ్ళు ఎవరికన్నా ఇలా పరిహారం చేసుకోమని చెప్పటము, ఇట్లా ఇది ఒక శక్తివంతమైనటువంటి పరిహారం అన్నమాట. కాబట్టి ఇది చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళు మీకు సరెండర్ అవ్వాల్సిందే, మీకు లాక్ అయిపోవాల్సిందే. ఇది అయస్కాంతం ఎట్లాగైతే మనకి లాగేస్తూ ఉంటుందో ఎక్కడన్నా ఆకర్షణ శక్తి ఇనపై ఉన్నప్పుడు, అలాగే ఈ పరిహారం ఏంటంటే వాళ్ళని ఎక్కడ ఉన్నా సరే మిమ్మల్ని ఆకర్షించేసి తెచ్చి మీ దగ్గర పడేసిద్ది అనమాట. అది చూసే ముందర ఒక్కసారి ఇది వినండి.
ఒక్కొక్కసారి మనకేంటంటే కొన్ని బయటికి చెప్పుకోలేని మానసిక సమస్యలతో బాధపడుతూ ఉంటాము. అంటే ప్రేమించిన వాళ్ళు పక్కన పెట్టేసేసేయటము, వాళ్ళు దూరం అవ్వటము, భార్యాభర్తల మధ్య గొడవలు అవ్వటము, విడాకులు తీసుకోవాలని అనుకోవటము, మీకు ఏదన్నా అప్పుల సమస్యలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఏదన్నా ఉన్నా, అలాగే మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేయించినా, విదేశీ ప్రయాణం, వ్యాపారము, చదువు, ఉద్యోగము, ప్రమోషను, రాజకీయంలో ఇట్లా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం గురువుగారి phone number eight three two eight double three four three two nine. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీకు చక్కగా ఏ సమస్య ఉన్నా సరే పరిష్కారం అనేది తప్పకుండా దొరుకుతుందండి. గురువుగారు చాలా నమ్మకమైన వారు. మేం కూడా కొన్ని రకాలైనటువంటి సమస్యల నుంచి గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా చేసి ఆ సమస్య నుంచి బయటపడి సంతోషంగా ఉండటం అనేది జరిగింది. కాబట్టి తప్పకుండా మీరు కూడా గురువుగారికి కాల్ చేయండి.
మీరేం చేస్తారంటే ఈ పరిహారానికి వచ్చేటప్పటికి కొన్ని నియమాలతో చేయాలి. ఆ రోజున తప్పనిసరిగా తలంటు స్నానం చేయడానికి ప్రయత్నించండి, లేకపోతే ఒంటి స్నానమైనా చేయొచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఆడవారైతే చేయకూడని ఐదు రోజులు చేయకూడదు. ఇది మగవారైనా చేసుకోవచ్చు. ఆడవారు మగవారు ఇద్దరిలో ప్రేమించే అమ్మాయి కోసం అబ్బాయి అయినా, అబ్బాయి కోసం అమ్మాయి అయినా, భార్య భర్త కోసమైనా, భర్త భార్య కోసమైనా, ఇట్లా మీరు ఫ్రెండ్స్ కోసమైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇక దీనికి వచ్చేటప్పటికి మీకు కావాల్సింది ఏంటంటే తాళం. ఈ తాళం అనేది చాలా చాలా శక్తివంతమైందనమాట. తాళం కూడా మనకు స్టీలు తాళం కావాలి. అంటే తాళాల్లో కూడా ఇత్తడి అవి ఇవి అని చెప్పేసి ఉంటాయి, కానీ అవి కాకుండా మనకేంటంటే స్టీలు తాళం ఒకటి కావాలి. చిన్నది చాలు, పెద్దదేం అవసరంలా. మీకు ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పెట్టుకుంటే ఒక తాళం వచ్చింది. ఆ తాళం తీసుకొచ్చుకోండి. లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి పాత తాళమైనా పర్వాలా, లేదా కొత్తది ఒకవేళ లేదనుకోండి చిన్నది ఉంటుంది కదా, అది తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని ఈ పరిహారం చేసుకోవచ్చు. ఆ తాళం మీరు కొనేటప్పుడు ఏంటంటే ఆ కొట్టువాడిని ఓపెన్ చేసి ఇవ్వమని చెప్పండి. ఓపెన్ చేసి ఇవ్వాలి. దాన్ని లాక్ చేసి కాకుండా ఓపెన్ చేసి తీసుకొచ్చుకోండి. ఆ తాళాన్ని తీసుకొచ్చుకునేటప్పుడు ఇది ఏ రోజైనా చేసుకోవచ్చు. ఏ రోజు చేసుకున్నా కూడా ఈ పరిహారానికి తిరుగులేని పరిహారం అనమాట. అంత మంచి రిజల్ట్ అనేది వచ్చింది. కాబట్టి ఒక తాళాన్ని తీసుకొచ్చుకోండి. తాళానికి ఏంటంటే శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇది ఒక తాంత్రిక పరిహారం అనమాట. అలా ఓపెన్ చేసుకొని తీసుకొచ్చుకొని మీకు ఇష్టమైనటువంటి అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు. ఒకవేళ అమ్మాయి చేస్తుంది అనుకోండి అబ్బాయి కోసము, ఆ అబ్బాయి పేరు ఏదన్నా రవి అనుకోండి. నేను రవి నాకు సొంతం అవ్వాలి, రవి ఎవరిని గురించి కూడా ఆలోచించకూడదు, ఎవరిని ఇష్టపడకూడదు, కలలో కూడా నన్నే తలుచుకోవాలి, నా ఆలోచనలతోటే ఉండాలి, నాకు సొంతం అవ్వాలి. అంటే గతంలో కలిసి మెలిసి మీకు ఒక రిలేషన్ అనేది తప్పకుండా ఉండాలి. అంతేకాని ఎవరికి పడితే వాళ్ళకి చేస్తే మాత్రం మీకు ఈ ఎటువంటి యూజ్ అనేది ఉండదు. మీకు ఒక రిలేషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ పరిహారం అనమాట. అట్లా ఆ తాళాన్ని తీసుకొని ఏం చేస్తారంటే ఓపెన్ చేసి ఉంటుంది కదా, ఈ రవి అనే అబ్బాయి కోసం అమ్మాయి చేస్తుంది. రవి నాకు సొంతం అవ్వాలి, రవి నా నా వశం అవ్వాలి, రవి ఎక్కడికి ఎవరిని ఆలోచించకూడదు, ఎవరిని ఇష్టపడకూడదు అని చెప్పేసేసి లాక్ చేసేసేయండి. లాక్ చేసిన తర్వాత ఆ తాళాన్ని ఏం చేస్తారంటే తీసుకెళ్ళి నీళ్ళల్లో పడేయాలి. ఏది పారే నీళ్ళల్లో కానివ్వండి, లేకపోతే చెరువుల్లో కానివ్వండి, ఇట్లా ఎవ్వరికి అది చివరికి మీకు కూడా కనబడకూడదు. లాక్ వేసేసి తాళం విడిగా, తాళం చెవి విడిగా సపరేట్గా వేసేసేయాలి. అంటే ఇప్పుడు మీరేంటి లాక్ చేసేసారు అంటే ఆ తాళం పెట్టి ఈ తాళం పెట్టి తీస్తేనే అక్కడ ఆ తాళం ఓపెన్ అయ్యిద్ది. వేరే తాళాలు ఏమన్నా పెట్టినా కూడా ఓపెన్ అవ్వదు, అసలు ఎవరికి దొరకదు, దొరికినా కూడా యూజ్ ఉండదు అనమాట. అలా దీనికి అర్థం ఏంటంటే మీరు ఇష్టపడే వాళ్ళు మీకు మీకు సరెండర్ అయిపోయి ఉంటారు. వాళ్ళని ఎవరైనా చూస్తారు కానీ వాళ్ళు అంటే వాళ్ళ మనసులోకి ఎవ్వరూ వెళ్లకుండా వాళ్ళు మిమ్మల్నే తలుచుకుంటా మీ సొంతం అయ్యి మీ ప్రేమలోనే ఉండిపోవటానికి మనం ఆ తాళాన్ని ఎలాగైతే లాక్ చేశామో వాళ్ళ మనసును కూడా అలా లాక్ చేసేయటం అనమాట. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. అలాగే ఇది అబ్బాయి అమ్మాయి కోసమైనా చేసుకోవచ్చు, భార్య భర్త మారాలని చేసుకోవచ్చు, భర్త భార్య మారాలని చేసుకోవచ్చు. ఎవరైనా థర్డ్ పర్సన్ ఉంటే వాళ్ళు పోవాలి, నా భర్త మనసులో నేనే ఉండాలని లాక్ చేసేసేయచ్చు. అట్లా లాక్ చేసేసి నీళ్ళల్లో మాత్రమే వేయాలి. తాళాన్ని ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు, నీళ్ళల్లో వేసేసేయాలి. నీళ్ళల్లో వేయటం వల్ల మనకి శక్తి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇట్లా ఈ పరిహారం చేసేసేయండి. అద్భుతమైన ఫలితం అనేది చూసి మీరే ఆశ్చర్యపోతారు. మీకు ఇరవై నాలుగు గంటల్లో మార్పులు చేర్పులు మొదలవుతాయి. చూడండి, మీరే గమనించండి. వాళ్ళు ఎక్కడున్నా సరే మీకు ఫోన్ చేయటం కానీ, నంబర్స్ బ్లాక్లో పెడితే తీయటం కానీ, మెసేజెస్ చేయటం కానీ, మీ దారికి రావటము, భార్య అయితే భర్త మారటము, భర్తలో ప్రేమ రావటము, లేదా భార్య మారటము, ఇట్లా మీరు ఎవరైతే అనుకున్నారో వాళ్ళు దూరంగా ఉన్నా పర్వాలా, మీరు ఇక్కడ దగ్గర మీరు మీరు ఒక చోట వాళ్ళు ఒక చోట ఉన్నా వాళ్ళ మనసులో మాత్రం మీరే ఉండిపోయే పరిహారం. మనం ఏ తాళానికైతే లాక్ చేస్తామో
ఆ తాళం చెవి ఉంటేనే తాళం ఓపెన్ అయిద్ది. అట్లాగే వాళ్ళు తాళం అయితే మనం తాళం చెవుల్లాగా, అంటే వాళ్ళు మన దగ్గరికే రావాలి, వెతుక్కుంటా ఎక్కడ ఉన్నా సరే మనకే సొంతం అవ్వాలి, మనమే వాళ్ళకి కావాలి అన్నట్లుగా ఇలా ఈ లాక్ పరిహారం అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా ఇది చేసేసుకొని మీకు కావాల్సిన వాళ్ళని మీ సొంతం చేసేసుకోండి. తిరుగులేని ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.